ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు తొలి ఏకాదశి. తొలి ఏకాదశి రోజున వ్రతం చేయాలి అని అనుకుంటే ఎలా చేయాలి? ekaadasi vratham ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు. అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు, ఉద్యోగులు, శ్రామికులు, పిల్లలు, పెద్దలు తేలికపాటి అల్పాహారాన్ని, పండ్లు, పాలు తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి దైవారాధన, దీపారాధన చేసుకొని తమ కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవాలి. మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. ఇక ఉదయం పూట అవకాశం ఉన్నవారు దేవాలయ సందర్శన, పూజలు, స్తోత్ర పారాయణాలు చేయాలి. వీలైతే తప్పక గోపూజ చేయాలి. గోపూజ చేయడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. వీలు కాకుంటే నిద్రపోయే వరకు విష్ణు నామస్మరణ చేసుకోవాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మర్నాడు ద్వాదశి పారాయణం చేయాలి. అంటే ప్రాతకాలంలో లేచి యథావిధిగా శుచిగా స్నానమాచరించి దేవతారాధన చేసుకుని మహానైవేద్యాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించి వెంటనే అతిథి ఉంటే వారికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాలి. అతిథి లేకుంటే కొంత అన్నాన్ని మనకు కనిపించే అలాగే మనకు కనిపించని జీవరాశికి ఇంటి బయట ఒక ముద్ద పెట్టి వచ్చి భోజనం చేయాలి. ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనవి కనుక ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే శివకేశవుల అనుగ్రహం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ekaadasi vratham ఇలా చేయడం వల్ల మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.